Hi everyone, welcome back to my channel Sairam SR. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేయాల్సిందో ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మీ వ్రతం వచ్చేసి ఆగస్టులో. సో ఈ వీడియో క్యాప్చర్ చేసి అప్పటి నుండి అలానే పెట్టాను. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం నేను ఇలా సామాన్ అంతా తీసుకున్నాను. అదే రోజు ఆ ఒక్కరోజే హాలిడే దొరికింది. హాలిడే దొరకడము అంటే నేను పర్మిషన్ తీసుకున్నాను. సార్ ఏమన్నారంటే 10 వరకు పూజ చేసేసుకొని కంప్లీట్ చేసుకొని రమ్మన్నారు. బట్ నాకు 10 వరకు అవ్వదు, నేను అసలు ఏం తీసుకోలేదు కాబట్టి ఫుల్ డే కావాలని చెప్పేసి అన్నాను అనమాట. మళ్ళీ దాంట్లో పూజ చేసుకొని నేను టెంపుల్ వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి ఒక ఫుల్ డే లీవ్ అయితే పెట్టేసుకున్నాను. నేను ఇప్పటి వరకు ఒక 2 లీవ్స్ మాత్రమే యూజ్ చేసుకున్నా. అది కూడా ఒకటి హై ఫీవర్ వచ్చినప్పుడు, ఒకటి వరలక్ష్మి వ్రతానికి, అంతే తప్పించి ఇంకా అసలు యూజ్ చేయొద్దు అనేది పెట్టుకున్నాను అనమాట. సో అలా అయితేనే శాలరీ పక్కా వస్తుంది. సో ఇలా అన్నీ తీసుకున్నాను అనమాట. అదే రోజు తమలపాకు, ఫ్రూట్స్, పోకా ఖర్జూర, కుడక, బ్యాంగిల్స్, చీర, పువ్వులు, జాకెట్ పీస్ ఓన్లీ కలెక్షన్స్ మాత్రమే పెట్టాను. మళ్ళీ నేను సపరేట్గా ఒకటి నేను కూడా తీసుకున్నాను. సో రిమైనింగ్ ఇంకా 5 పీసెస్ వచ్చేసి బయట తీసుకొని గుళ్ళో వాయనానికి ఇచ్చాను అనమాట. సో ఇలా నాకున్న బడ్జెట్లో నేను ఇలా చేసుకున్నాను అనమాట. సో నా ఇంటెన్షన్ ఏంటంటే సింపుల్గా చేసుకున్న భక్తితో చేసుకుంటే చాలు అనేసి ఆర్భాటాలు హంగులు దానికైతే నేను వెళ్ళను అనమాట. చాలా సింపుల్గా నాకు నచ్చినట్టు భక్తితో చేసుకుంటాను. సో ఇలా నేను ఇవన్నీ అరేంజ్ చేసుకునే లోపు పక్కన అక్క వాళ్ళది పూజ అయింది. సో వాయనానికి రమ్మంటే అక్కడికి వెళ్ళి తీసుకొని మళ్ళీ వచ్చి నేను యాజ్ యూజువల్ పూజ కంటిన్యూషన్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you. Complete అవ్వగానే సంతోష్ మాత టెంపుల్ వెళ్ళాను అనమాట. సో అక్కడ అమ్మవారిని దర్శించుకొని అక్కడ వాయినాలు ఇస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ తీసుకెళ్ళిన వాయినాలన్నీ ఇలా అరేంజ్ చేసుకొని ఇస్తున్నాను అనమాట. సో అక్కడ అందరూ కూడా వాయినాలు ఆల్మోస్ట్ పంచుతూ ఉంటారు. సో అందుకే ఆ టెంపుల్ వెళ్తానన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాను. ఒకవేళ నియర్ బై పాసిబుల్ అయితే కంపల్సరీ టెంపుల్ అటెండ్ అవుతాను. సంతోష్ మాత టెంపుల్కి వెళ్ళాలంటే చాలా కండిషన్స్ ఉంటాయన్నమాట. పులుపు తినద్దు, అమ్మవారికి ఇష్టం, లైక్ అమ్మవారికి ఏవైతే ఇష్టమో అవి మాత్రమే మనం క్యారీ చేయాలన్నమాట. సో అక్కడికి సో ఇలా నేను అన్నీ అరేంజ్ చేసుకొని వాయనం అయితే ఇచ్చేసాను. చాలా టైం పట్టింది. దట్టు శుక్రవారము శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకోవాలంటే ఫుల్ క్యూ ఉంటుంది అన్నమాట. సో మీకు అమ్మవారు అంటే ఇష్టమా?